నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను నా ప్రియ సహోదరుడా. దేవుడు ఈరోజు నీతోనే మాట్లాడుతున్నాడు. ఈరోజు ఎవరు నా పక్షాన ఉంటారో, ఎవరు నన్ను చూసుకుంటారో, ఎవరు నా పక్షాన నిలబడతారో అనుకుంటున్నావేమో. ఒక ఒంటరి జీవితం నీదేమో నా ప్రియ సహోదరుడా. ఈరోజు నువ్వు ఎక్కడున్నా కానీ, నువ్వు ఏ స్థితిలో ఉన్నా కానీ, నువ్వు ఏమై ఉన్నా కానీ, నీ పక్షాన నిలబడేవారు ఎవరూ లేరేమో. కానీ దేవుడు అంటున్నాడు, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్తా అంటున్నాడు నా ప్రియ దేవుని బిడ్డ. ఈరోజు నిన్ను చూసేవారు ఎవరూ లేరని బాధపడుతున్నావేమో, కానీ దేవుడు నిన్ను చూస్తున్నాడు. నీకు ఆలోచన చెప్తాను వాగ్దానం ఇస్తున్నాను నా ప్రియ దేవుని బిడ్డ. ఏలియా జీవితంలో ఏలియా ఒంటరి వాడే. ఏలియా ఒంటరిగా ఉండి ప్రవచనాలు చెప్తున్నాడు. ఏలియా మీద ఏలియాని చంపేస్తామని చెప్పినప్పుడు ఏలియా ఎవరి దగ్గరికి వెళ్ళలేదు. కానీ దేవుడు ఏలియా యందు దృష్టి ఉంచి దేవుడు ఏలియాని ముందుకు నడిపించాడు నా ప్రియ దేవుని బిడ్డ. ఏలియాని ఎక్కడికి వెళ్ళాలో, ఏం చేయాలో ప్రతిదీ ఏలియాకి చెప్పాడు. ఈరోజు నీ జీవితంలో కూడా ఏం చేయాలో, ఎటు వెళ్ళాలో, ఏ మార్గం గుండా వెళ్ళాలో ప్రతిదీ నీకు చెప్తాడు. కనుక భయపడక దేవుడి యందే విశ్వాసం ఉంచి ప్రార్థించు, దేవుని సహాయాన్ని కోరు. దేవుడు తప్పకుండా ఏలియాని నడిపించిన దేవుడే నిన్ను నడిపిస్తాడు, నీకు తోడై ఉంటాడు. ఆమేన్.